అందాల పోటీలు అంటో ఏం ప్రమోట్ చేస్తున్నావు అందాల పోటీలు ఎవడు ఎవడు పెట్టాడు ఎందుకు పెట్టాడు డబ్బు సంపాదించడానికి ప్రజాధనాన్ని దోచుకోవడానికి కాదా వాడెవడో కాస్మెటిక్ అంటాడు అందాల పోటీలు నేను ఖర్చు పెడుతున్నాను అంటాడు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఎవడిచ్చాడు నరేంద్ర మోడీ లాంటి చిల్లరగాళ్ళంతా కలిసి గ్రూప్ సిండికేట్ అయ్యి నా దేశాన్ని పనిచేసుకున్నారు సంపదను దోచేసుకున్నారు నూట తొంభై లక్షల కోట్లు అప్పు ఎక్కడుంది ఇక్కడే ఉంది ఎవరి దగ్గర ఉంది దొంగ దోపిడీ వీడి దగ్గర ఉంది కార్పొరేటర్ కార్పొరేట్ కంపెనీ అంటాడు ఐపీఎల్ అంటారు ఏంటిది ఆ సొమ్మంత ఎక్కడ ఉంది ఈ పేపర్ కరెన్సీ ఉంది రైతు కష్టపడుతున్నాడు ఇబ్బంది పడుతున్నాడు వాడి ట్రాక్ గార్డ్ ఏంటో చెప్తారా వాడికి ఇచ్చేది ముస్తి నువ్వు తోచుకునేదంతా విదేశాలకు పంపించి నువ్వు లక్షలు ఆర్జించేదంతా ఆ సొమ్మంతా ఎక్కడి నుంచి వచ్చింది జీవో పెడతాం ప్రొసీజర్ పెడతావు చట్టం అంటావు బిల్ దేశాన్ని డిసైడ్ చేసేది ఒక పదిహేను మంది ఇరవై మంది అసెంబ్లీలో కూర్చుంటారు ఛాయ్ బిస్కెట్ టీ ఒక బోర్డు సవరణ ఎవరిది ఒక బోర్డు సవరణ ఎవడబ్బు సొమ్ము దేశాన్ని పంచి పెట్టేస్తాం నరేంద్ర మోడీకి ఈ పంచర్లు వేసుకునే వాడి మీద జాలి దయ అంట బాధ అనిపిస్తుందంట వాడే మనీ జనరేట్ చేస్తున్నాడు మరి నా రైతు ట్రాక్ రికార్డ్ ఎక్కడ పోయింది పండించే పంట ఎంత సొమ్ము చేసుకున్నారు ఎవడు దోచుకుంటున్నాడు అలా అడగకూడదు ఎందుకని అడిగితే దేశ ద్రోహి మీరు దేశ ద్రోహులు ఒకటేనండి కావాల్సింది అమెరికాని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు సిగ్గుండాలయ్యా నీకు దమ్ము లేకపోతే తప్పుకో నరేంద్ర మోడీ దేశాన్ని అడ్డం పెట్టుకుని నేను ప్రధానమంత్రిని విఐపిని ప్రోటోకాల్ ఏంటిది నీ డ్యూటీ ఏంటి చేయి మా భారతదేశంలో వ్యవస్థలు ఉన్నాయి అధికారం లేదు బాధ్యత ఉంది హక్కులు లేవు నియమ ఉన్నాయి స్వేచ్ఛ లేదు ప్రతి ఒక్కరిని భరించాలి ప్రతి ఒక్కరిని భుజాలు నెత్తుకోవాలి ప్రతి ఒక్కరిని నెత్తి నెత్తుకోవాలి నీ పైసా ఎత్తుకుపోతుంటే వాడికి హక్కు సిగ్గుండాలి ఏది కూడా వాస్తవం ఏంటి సత్యం ఏంటి అది వద్దే వద్దు మా మోడీ బాగున్నాడు మా బీజేపీ పార్టీ బాగుంది మా రాహుల్ గాంధీ సూపర్ ఏ వాడే వాడి వాడు ఏం మనీ జనరేట్ చేశాడని దేశానికి లింక్ పెడుతున్నారు అంటే భారతీయులు అనేవాళ్ళు బానిసలా అంటే భారతదేశం బానిస దేశమా అరే పిచ్చోళ్ళారా ప్రతి ఒక్కడు శరణని ఇక్కడికి వచ్చారు శరణని వచ్చే వాళ్ళని మేము క్షేమం చూసుకున్నాం దాన్ని ఏం చేశారు మీరు హక్కు అని మార్చారు ఇప్పుడు ముస్లిం ఉద్యోగులు ఉన్నారు వాళ్ళని ఎవరు భరించాలి ముస్లిం వాడు వాడే భరించాలి అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఎవడున్నాడు వాడు భరించాలి ఇప్పుడు మేమున్నాము హిందువులము మేము మా మా వాళ్ళని మేము పోషించుకుంటున్నాం మా సంపాదన మేము క్రియేట్ చేసుకుంటున్నాం క్రిస్టియన్ వాడు ఉన్నాడు చర్చిలు కడతాడు ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు ఎవడిచ్చాడు ఎవడిచ్చాడు డబ్బులు ఆఫ్టర్ ఆల్ దరిద్రమైనటువంటి ఓట్ల కోసం నువ్వు దేశాన్ని తాకట్టు పెట్టేస్తున్నావు సిక్ అనిపించట్లే అసలు బతకాలని అనిపించదు మాల భారతీయుడికి అయితే ఈ విధమైనటువంటి దేశానికి ద్రోహం చేస్తున్నాను అంటే ఒకటి కష్టాన్ని దోచుకుంటున్నాను అంటే భారతీయుడు అనేవాడు వేసుకొని చస్తాడు అటువంటి వాళ్ళని నువ్వేం చేస్తున్నావు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు ఉద్యోగం ఇస్తా మూడు వందల గజాల స్థలం ఇస్తా ఎవడాబ్బసత్తు నీ ఇష్టం వచ్చినట్టు దారా చేయడానికి అంటే అడిగేవాళ్ళు లేడనా భారతీయులంతా ఇలా ఉన్నారనా నువ్వు ఇండియన్ అయితే గుత్త బల ఓడేస్తారు పోలీసులు అంటూ ఉంటారు కదా అందులో డౌటే లేదు వచ్చి తీరాని చూ చూపించండి మీ సత్తా మీ ఉంటే మనీ జనరేట్ చేసి చూపించండి నెలగా నువ్వు ఎంత సంపాదించగల చూపి నువ్వు సంపాదించేది జీరో మనీ జనరేట్ చేసేది జీరో తిరిగి ఏమన్నా అంటావు విదేశాలకు తాకట్టు పెట్టేసి మనీ జనరేట్ చేశానంటావు మనీ ఎక్కడ జనరేట్ చేసావు ఎలా జనరేట్ చేసావు దానివల్ల ఉపయోగమే ఉంది చలామణి లేదు కదా భారతదేశంలో ఆ డాలర్ చలామణి ఎక్కడ ఉంది బిలియన్ డాలర్లు దేనికోసం వాడు వాడి దేశంలో వాడు ఉపయోగించుకుంటాడు కదా ఆ చెత్త పేపర్ మాకెందుకు అని బంగారమా ఇది ప్రతిభా విజ్ఞానం ఒక్కొక్కడు చెప్తే టాలెంటెడ్ ఆఫీసర్స్ అధికారులం మాకు హై అండ్ సెక్యూరిటీ కావాలి హై అండ్ ఇంపోర్టెడ్ కార్లు కావాలి హై సెక్యూరిటీ కావాలి పిచ్చోళ్ళ మేమే డొక్క బస్సులో తిరుగుతాము నీకు బీడీ బిఎమ్డబ్ల్యూ బెంజ్ కార్లు